హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అపే ట్రాలీ ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో పూర్తిగా వీడియో చూడండి. బండి వెహికల్స్ పేపర్లు, అలాగే బండి కండిషను, అలాగే మీకు అనుకూలంగా ఉందా లేదా అవన్నీ చూసుకున్న తర్వాతే వాహన నెంబర్ టైటిల్లో పెడతాం కాబట్టి ఫోన్ చేసి అప్పుడు వివరాలన్నీ తెలుసుకున్న తర్వాతే మీరు ఫోన్ చేయండి. టైంపాస్ కాల్ చేయకండి ఊరికే. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో మాత్రం చేయండి. ఈ బండి వచ్చి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది వచ్చి 2018 మోడలు. దీనికి వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్. 2 years FC ఉంది. టైర్లు అయితే 3 80% మంచిగా ఉన్నాయన్నాడు ఓనరు. బండి అయితే ఎటువంటి రిపేరు లేదంట. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్కి ఫోన్ చేసి పేపర్లన్నీ ఉన్నాయా లేదా కనుక్కొని, అలాగే బండి చెక్ చేసుకుని మీకు అనుకూలంగా ఉంటేనే మాత్రం తీసుకుని బేరం ఆడుకోండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 1,80,000. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గుతుంది. మీ ఎవరికైతే కావాలనుకుంటారో ఓనర్కి ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత వాహన నెంబర్ టైటిల్ తీసివ్వడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మీకు ఎటువంటి వాహనాలు కావాలో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు మరిన్ని వీడియోలు అందించడానికి మన ఛానల్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.